ఆర్తురాలినై నేరాగా ఎంతో ఆదరించిన దేవుడవు, ఆదరించి నన్నిప్పుడు ఆగము చేయవచ్చునా? బాధితురాలినై నేనీ ప్రాపు చేరగా బాస చేసిన దేవుడవు, బాస చేసి నన్నిప్పుడు బాధ పెట్టగవచ్చునా? నీకిది తగునా? సాటి వారిలో నాకెంతో చనువునిచ్చిన దేవుడవు, చనువు ఇచ్చియు నన్నిప్పుడు జాలి పెట్టగవచ్చునా? నీకిది తగునా? మమత తోడ నను బల్కరించి మనసును కొన్న దేవుడవు, మనసు కొనియు నన్నిప్పుడు మరచిపోవగవచ్చునా? నీకిది తగునా? జాలి పూని పదే పదే సముఖమిచ్చిన దేవుడవు, సముఖమిచ్చి నాకిప్పుడు విముఖుడవు కావచ్చునా? నీకిది తగునా? పలు ఇడుములబడి నేరాగా భయము బాపిన దేవుడవు, భయము బాపి నన్నిప్పుడు నెడబాసి చనవచ్చునా? నీకిది తగునా? చింతామగ్నురాలుని చేరదీసి మంతనమాడిన దేవుడవు, మంతనాలాడి ఇప్పుడు మాటాడకపోవచ్చునా? నీకిది తగునా? పట్టు పట్టగరాదనుచు పట్టి విడువగరాదనుచు పలుమార్లు చెప్పిన పరమాత్మ బాస నీవై తప్పుదువా? నీకిది తగునా? స్వామి నీకిది తగునా?